స్పీకర్ సార్, చాలా డీటెయిల్గా మా నాయకుడు, సభానాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ బిల్ యొక్క ప్రాముఖ్యత, చరిత్ర, వారికి ఉన్న అనుబంధము, రాబోయే కాలంలో ఏ రకంగా నిర్ణయాలు తీసుకోవాలి, ప్రధానంగా గౌరవ సభ్యులందరూ కూడా కొన్ని అంశాలను లేవనెత్తారు. గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, లక్ష్మణ్ గారు, ప్రత్యేకంగా వివేక్ గారు అడిగారు, ఎయిటీన్ పర్సెంట్ రిజర్వేషన్ పెంచాలి, ప్రపోర్షనేట్ టు the population అని చెప్పి, దానికి తోడి కార్పొరేషన్లకు డబ్బు కేటాయించాలని చెప్పి, అట్లనే పెద్దలు కడియం శ్రీహరి గారు, పాయల శంకర్ గారు, ఇలా తర్వాత మజ్జిద్ హుసేన్ గారు, సాంబశివరావు గారు, వేముల వీరేశం గారు, నాగరాజు గారు, శామ్యుల్ గారు, సత్యనారాయణ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, తర్వాత లక్ష్మీకాంత్ గారు, యాదయ్య గారు. ముందు గౌరవ సభ్యులకు, అన్ని పార్టీలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ ఈ బిల్ని స్వాగతించారు. అంటే ప్రాక్టికల్గా ఉన్న ఇబ్బందులు, కష్టాలు, చరిత్ర అన్నీ మీకు అర్థమైనది. It's a very welcome gesture. It is a sign where everybody should live with self respect and be given opportunities. అధ్యక్ష, నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను.